ఎట్టడాయ్ వెళ్ళిపోతున్నానుగా, ఎక్కడికో గెస్ట్ చేసే ఉంటారు కదా. ఏంటి అక్క ఇంట్లో చెప్పులు వేసుకున్నావు అనుకోద్దు, అవి కొత్త చెప్పులండి. మా మన్విక్ని చూసి 5 డేస్ అయ్యింది. ఇంకా ఆ రోజు నా సంతోషం చూడాలి. అసలు మా మమ్మీ వాళ్ళు రావద్దు, నెక్స్ట్ వీక్ రండి, నెక్స్ట్ వీక్ రండి అని చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు వస్తే నిన్ను చూస్తే మళ్ళీ వాడు మిల్క్ అడిగేస్తాడు అనే ఉద్దేశంతో, కానీ నేను అసలు ఉండలేకపోయాను. ఏదైనా పర్లేదు, నేనైతే వెళ్ళి తెచ్చేసుకుందాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ముందు రోజు నేను ఏడ్చిన ఏడుపుకి మా ఆయన కూడా ఒప్పేసుకున్నారు. ఆ రోజు మాకు జర్నీ కూడా చాలా పీస్ఫుల్ గా జరిగింది. అయితే ఫీడింగ్ మార్పించేటప్పుడు పిల్లలకే కాదు, అంతకన్నా ఎక్కువగా మదర్స్ కూడా ఇబ్బంది పడతాం. దానికోసమే కొన్ని డౌట్స్ ఉంటే నేను డాక్టర్కి వెళ్ళి కన్సల్ట్ అయ్యాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా మన్వికని చూసిన తర్వాత అమ్మయ్య, మా ఇద్దరి హ్యాపీనెస్ కి అంతు లేదు. ఇంతకీ మా మన్విక్ ఫీడింగ్ మానాడా లేదా గెస్ చేయండి. అయితే నేను మన్వి హోమ్ ఫుడ్స్ లో మకానా మిక్సర్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మన్విక్ లేడు, అందుకని వాడు తింటాడని చెప్పి కొంచెం మిక్సర్ కూడా తీసుకొని వచ్చాను. వాడు భలే ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. వాడు తిన్నదే కాక తీసుకెళ్లి వాళ్ళ తాతకు కూడా ఇచ్చాడు. ఈ 5 డేస్ గ్యాప్ లో వాళ్ళ తాత ఇంకా ఎక్కువ ప్యాచప్ అయిపోయారు హీరో గారు. మీరైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు. నేను వేసుకున్న టాప్ ని ట్యాగ్ చేసిన చూడండి. బాయ్.